ఓం గంగణపతి ఏనమా ఐం సరస్వతి ఏనమా శివాయు గురు ఏనమా జయ గురు దత్తాత్రేయనమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ అంతా కూడా జ్యోతిషం వాసు సిద్ధాంతిని ఈ రోజున మనం అంతా కూడా తెలిసిపోయిన కంటెంట్ ఏంటంటే ప్రధానంగా ఆగస్ట్ నెల వాస ఫలితాలంతా కూడా శ్రావణ మాస ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది శ్రావణ మాసంలో ప్రధానంగా ఆగస్ట్ నెలలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క గోచారస గ్రహాల యొక్క స్థితిగతి బట్టి ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఏ రకంగా ఉంటాయి వాళ్ళకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల యొక్క స్థితిగతి కలియక దృష్టి అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలో ఇరవై ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా స్టార్ట్ అవుతున్నాయి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా విశేషంగా అందరు కూడా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు కావున అందరికి కూడా విశేషంగా గణపతి గణపతివతిలో ఎటువంటి పూజ ఆచరించాలి ఆ విశేషాలు కూడా ఈ యొక్క ఎపిసోడ్ లో తెలపడం జరుగుతుంది పదహారవ తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఈ యొక్క శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమి అంతా కూడా రావడం శ్రీకృష్ణాష్టమి అంతా కూడా రావడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క పదహారవ తారీఖు రోజున ఆగస్టు పదహారవ తారీఖు రోజున విశేషంగా శ్రీకృష్ణాష్టమి అంతా కూడా విశేషంగా అందరూ కూడా నిర్వహిస్తూ ఉంటారు కావున ఈ యొక్క విశేషమైన ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా వాళ్ళకంతా కూడా తెలుస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఏ రకంగా ఉంది అంటే కనుక ఈ యొక్క మీనరాశులు అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మిథున రాశులంతా కూడా బృహస్పతి యొక్క సంచారం మరియు శుక్రు యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంటుంది అని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే శుక్ర బృహస్పతి అంతా కూడా విధుడు రాసులు సంచారం చేస్తున్నారు ప్రధానంగా ఈ యొక్క పదిహేడవ తారీఖు రోజున రవి బుధులు తోటి కర్కాటక రాశిలో సంచారం చేయడం మరియు ఇక్కడ చూసుకుంటే కేతు అంతా కూడా సింహరాశులు ఈ యొక్క రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క కన్యా రాశిలో అంతా కూడా చంద్రమంగళ యోగంలో ప్రవేశం చేస్తున్నారు మరియు చంద్రుడంతా కూడా తులారాశిలో అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే కొంచెం నిష్టమైన ఫలితాలు ఇస్తున్నాయి కొన్ని రాశుల వాళ్ళకి కొన్ని రాశుల వారికి విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా ఉన్నాయి కావున ఈ యొక్క భాద్రపద మాసంలో ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలోనే మనకు ఇరవై ఏడో తారీఖు రోజున భాద్రపద మాసం అంతా కూడా సంభవిస్తుంది భాద్రపద మాస శుద్ధ చవితి రోజున ఈ యొక్క యుక్తంగా ఈ యొక్క వినాయక చవితి అంతా కూడా చేసుకోవడం విశేషమైన ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది గణపతి ఆరాధన చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది అష్టైశ్వర్య యోగము అఖండమైన ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది సకల కార్య అజేయం కలుగుతుంది కావున ఈ యొక్క ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా విశేషాలు అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి కలిగ దృష్టి అంతా కూడా ఏ రకంగా మానవాల మీద ప్రభావం చూపిస్తున్నాయనే తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా అందరూ కూడా విశేషంగా అమ్మవారి ఆరాధన గణపతి ఆరాధనగా విశేషంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది శ్రావణ మాసంలో విశేషంగా అందరికీ కూడా మహాలక్ష్మి ఆరాధన వరలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి మహాలక్ష్మి స్థిర నివాస యోగం కలుగుతుంది కావున అందరికి కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా పరస్పర వీక్షణ అంగారకుడు మీద వీక్షణ పడ పడుతూ ఉండడం మరియు ఇక్కడ దశమ దృష్టితోటి ప్రధానంగా ధనస్సు రాశిని చూడడం అనేది జరుగుతుంది ఈ యొక్క విశేషమైన ఫలితాలు విశేష విశేషమైన ఫలితాలంతా కూడా దృష్టి కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి యొక్క దృష్టి అంతా కూడా ధనస్సు రాశి మీద పడడం మరియు ఇక్కడ పంచమ దృష్టి అంతా కూడా వివిధ రాశుల మీద పడుతున్నాయి కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా నవగ్రహాలు ఇవ్వబోతున్నాయి ఆగస్టు నెల ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కానీ అందరూ కూడా విశేషంగా గోమాత సేవ చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలుగా ఉంటుంది మహాగణపతికి అంతా కూడా కొడుముడు ఉండ్రాళ్ళు అంతా కూడా నివేదన చేయడం ఎవరైతే ఉండ్రాళ్లతోటి అంతా కూడా విశేషమైన పూజ చేస్తుంటారో అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా కార్యసిద్ధి కలుగుతుంది ఆటంకాలు విఘ్నాలన్నీ కూడా తొలిపోయి కార్య జయం కలుగుతుంది కార్య సిద్ధి కలుగుతుంది కావున విశేషంగా ఓంగమ్ మహాగణపతే నమ మహాగణపతే నమ ఓంగం మహాగణపతి నమ అనే నామంతో ఓంగం గణపతి నమ నామంతో విశేషంగా పూజ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది క్షిప్రప్రసాద గణపతి అనే అవతారం ఉంటుంది గణపతికి అంతా కూడా మహాగణపతిలో ప్రభావంగా శిప్రప్రసాద గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది వరసతి వినాయక స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున ఎటువంటి పత్రాలతోటి విశేషంగా పూజ చేసుకుంటే గనక అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక మహాగణపతి గరికతో పూజ చేసుకుంటూ ఉంటారో అఖండ పుణ్యయోగం తోటి అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది మోక్ష మార్గ సిద్ధి కలుగుతుంది కావున సకల కార్య సిద్ధి కలుగుతుంది అష్టేశ్వరి యోగం కలుగుతుంది కావున ఈ యొక్క ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఆరాధన చేసుకోవాలి ఎటువంటి పుణ్యయోగాన్ని కోసం ఈ యొక్క దానాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి శుభ యోగాలంతా కూడా సిద్ధించాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో ఈ యొక్క ఎపిసోడ్లో అంతా కూడా చూసుకుందాం ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క ఎపిసోడ్ అంతా కూడా చూసి మీరంతా కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి అందరికి కూడా షేర్ చేయండి మీ యొక్క జ్యోతి సంబంధమైన విషయాలు ఏమైనా సందేహాలు ఉంటే కనుక మా యొక్క ఫోన్ నంబర్కి అంతా కూడా సంప్రదిస్తే కనుక మీ జాతకులంతా కూడా విశ్లేషణ చేసి యజ్ఞాతికృతులతోటి శాంతి కార్యక్రమాలంతా కూడా ఆచరించి మీకు పరిష్కారం చూపడం జరుగుతుంది మిథున రాశి జాతకులకి ఈ యొక్క ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఎటువంటి భగవత్ ఆరాధన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది శుభయోగాలు కలుగుతాయి తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మిథున రాశి జాతకులు మిథున రాశిలో ప్రధానంగా శుక్రుడు మరియు బృహస్పతి యొక్క కలియికంతా కూడా జరుగుతుంది ప్రధానంగా సప్తమ దృష్టితోటి ధనస రాశిని చూస్తున్నారు కావున విశేషంగా ఇక్కడ అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది మరియు మిశ్రమైన ఫలితాలంతా కూడా శని వల్ల లభిస్తూ ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా భగవంతుడు ఆరాధన విశేషంగా ఆచరించాలి ఈ యొక్క పదహారో తారీఖు రోజున ఆగస్టు నెల పదహారో తారీఖు రోజున విశేషంగా శ్రీకృష్ణ ఆరాధన చేసుకోవడం శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధిస్తుంది తొలి శ్రీమాలంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మకి సమర్పించడం గాని విశేషంగా తులసితోటి ప్రధానంగా అర్చన విధానం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల శ్రీకృష్ణ గోవిందాయ అనంత పుణ్య ప్రదాయకురాయ్య ప్రధాన ప్రధానంగా శ్రీకృష్ణుడు యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది మోక్ష జ్ఞానం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది సకల కర్మశేష నివారణ జరుగుతుంది సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది ఎవరైతే ప్రతినిత్యం కూడా శ్రీకృష్ణుని ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది కామన విశేషంగా ఈ యొక్క ఆ శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో అంతా కూడా విశేషంగా భగవంతుడి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల నవరాత్రుల్లో కొడుములు ఉండ్రాలంతా అంతా కూడా మహాగణపతికి నివేదన చేయడం గాని మోదకాలు నివేదన చేయడం గాని ప్రధానంగా విశేషంగా వివిధ రకాల ఈ యొక్క స్వీట్స్ అంతా కూడా నివేదన చేయడం ఈ యొక్క తీపి పదార్థాలంతా కూడా నివేజించడం వల్ల అఖండ రాజయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా సకల విఘ్నాల నివారణ జరుగుతుంది కార్య సిద్ధి కలుగుతుంది కావున ఈ యొక్క మిథునరాశి అంతా కూడా విశేషంగా విష్ణు సహస్రనామ పట్టణం గాని మహాలక్ష్మి సహస్రనామ పట్టణం గాని చదువుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది మహాగణపతికి ఆరాధన చేయడం వల్ల మహాగణపతికి హోమాన్ని ఆచరించడం గణపతి హోమాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ కార్యసిద్ధి కలుగుతుంది రాజయోగ సిద్ధిస్తుంది శనిశ్వర్ ప్రీతికరంగా తైలాభిషేకము తిలలు దానం చేసుకోవాలి మరియు శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేయదకంగా ఉంటుంది బృహస్పతి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది అన్నదానాన్ని విశేషంగా చేసుకోవడం వల్ల గణపతి నవరాత్రుల్లో విశేషంగా మీరంతా కూడా అన్నదానాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధిస్తుంది పుణ్యక్షేత్ర దర్శనాన్ని ఆచరించుకోవడం వల్ల సకల కర్మశేష నివారణ జరుగుతుంది అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది కావున మీరంతా కూడా ఈ మాసంతో భగవంతు ఆరాధన విశేషంగా ఆచరించండి యజ్ఞాది కతుల్లో పాల్గొనండి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి రాజయోగం సిద్ధిస్తుంది ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరుకుతుంది అప్పుల బాధల నుంచి బయటపడడానికి మార్గం దొరుకుతుంది విశేషంగా మహాగణపతికి అంతా కూడా విశేషంగా లక్ష్మీ గణపతి ఆరాధన మరియు శిపప్రసాద గణపతి ఆరాధన హేరంబ గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ కార్య సిద్ధి కలుగుతుంది విశేషంగా ఎవరైతే గనక ఈ యొక్క గణపతి ఆరాధనలో వివిధ రూపాల్లో గణపతి ఆరాధన చేయడం వల్ల అఖండ కార్య సిద్ధి కలుగుతుంది యజ్ఞాది కరుతలు ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది రాజయోగం కలుగుతుంది ప్రధానంగా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకు ప్రదక్షిణాలు ఆచరించాలి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది గోమాతకి అంతకుండా పచ్చిక తెలక గ్రాసాన్ని సమర్పించడం వల్ల సకల కర్మశేష నివారణ జరుగుతుంది మోక్ష జ్ఞానం లభిస్తుంది అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రయోగం కలుగుతుంది రాజయోగం కలుగుతుంది విశేషంగా వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మార్పులు జరగడానికి ప్రమోషన్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది మనశ్శాంతి కలగడానికి ఆస్కారం ఉంటుంది చక్కల రోగ నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా సూర్య భగవాన్ ఆరాధన చేసుకోవడం వల్ల సంపూర్ణ శరీర ఆరోగ్యం లభిస్తుంది ఓం సూర్యాయ నమ మిత్రాయనమ భానవైనమ భానవైనమహ పురుషాయనమా మార్తాండాయన సర్వలోక పితామహన్మా ప్రచండ తేసే నమ సవిత్ర సూర్యనారాయణ స్వామినిమో నమ అనే నామాలతోటి ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించుకోవడం వల్ల మిథున రాశి జాతకులకంతా కూడా శరీర సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ఈ పరిష్కారాన్ని అంతా కూడా ఆచరించండి ఓం గమ్ గణపతయేన్మహ ఓం గమ్ గణపతయేన్మహ ఓం గమ్ గణపతేన్మహ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది మహాగణపతి అనుగ్రహం కలుగుతుంది ప్రతినిత్యం కూడా భగవంతుని ఆరాధన చేయండి అఖండ శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత మేషాది ద్వాదశ రాసుడు వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో ఆగస్ట్ నెల మాసంలో అంతా కూడా మీరంతా కూడా విశేషంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు మంగళవారం రోజునంతా కూడా విశేషంగా ఈ యొక్క మంగళగౌరి దేవి ఆరాధన చేసుకుంటూ ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా సహస్రనామార్చన పసుపు కుమ్మలతో చేసుకోవడం కానీ తామర పూలతో చేసుకోవడం కాని మల్లెపూలతో చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ఎవరైతే విశేషంగా మల్లెపూలతోటి మహాలక్ష్మి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అఖండ పునియోగం కలుగుతుంది కుంకుమార్చన చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది సువాసిని అర్చన విధానం అనే విధానం చేస్తూ ఉంటారు ముత్తలకంతా కూడా ఇంటికి పిలిచి వాయనం ఇస్తూ ఉంటారు శనగలు వాయనం ఇచ్చుకోవడం గాని వస్త్ర సహితంగా వాయనం ఇయ్యడం గాని చేయడం వల్ల అఖండ సౌభాగ్యం కలుగుతుంది దీర్ఘ సుమంగళయోగం కలుగుతుంది మహాలక్ష్మి స్వరూపంగా ఆ యొక్క మత కూడా భావించి మీరంతా కూడా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అఖండ సౌభాగ్యం వల్ల మహాలక్ష్మి స్త్రీ నివాసంగా ఉంటుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది కావున విశేషంగా మేషాది ద్వాదశ రాష్ట్ర వాళ్ళు మీదంతా కూడా ఈ పరిష్కారం చేసుకుంటూ ఉండండి ప్రతినిత్యం కూడా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ మాసంలో విశేషంగా శ్రావణ మాసం మరియు భాద్రపాద మాసం ఆగస్ట్ నెలలోనే వస్తుంది కావున విశేషంగా ఈ పరిష్కారం చేసుకుంటే అఖండ పుణ్య తోటి సకల గ్రహదోష నివారణ రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గోమాత సేవ గోమాత పూజని ఆచరించాలి అవకాశం ఉన్న వాళ్ళు గోమాత కళ్యాణం చేసుకోవడం వల్ల అఖండ కుయోగం కలుగుతుంది ఈ మాసంలో విశేషంగా శ్రీకృష్ణ పరమాత్మ జన్మాష్టమి అంతా కూడా వస్తుంది కృష్ణాష్టమి అంతా కూడా వస్తుంది కావున విశేషంగా మీరంతా కూడా శ్రీకృష్ణాష్టమి రోజున మీరంతా శ్రీకృష్ణుడు ప్రీతికరంగా తులసి మాలను సమర్పించడం కాని తులసి తోటి సహస్రనామార్చన చేసుకోవడం కాని చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది విష్ణు సహస్రనామ పఠనం కానీ శ్రీకృష్ణ సహస్రనామ పఠనం కానీ విండంగాని చదవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ప్రతినిత్యం కూడా ద్వాదశాస్త్రీయ మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి అష్టాక్షరీ మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి అఖండ పుణ్యయోగం కలుగుతుంది తద్వారా మీకంతా కూడా మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది అఖండ పుణ్యయోగం వల్ల సకల కర్మశేష నివారణ కలుగుతుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది కావున విశేషంగా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి మహాగణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో భాద్రపద మాసంలో చవితి రోజున సంభవిస్తుంది కావున ఆగస్ట్ నెలలో విశేషంగా ఈ యొక్క పుణ్య ఫలితాలు వస్తున్నాయి కావున మీదంతా కూడా నవరాత్రులు విశేషంగా భక్తి పెద్దగా ఆచరించండి అఖండ పుణ్యయోగం కలుగుతుంది మోదకాలు ఉండ్రాళ్ళు అంతా కూడా పరవన్నం కానీ దద్దోజనం కానీ పులిహోర కానీ ఈ యొక్క వివిధ రకాల మధురమైన పదార్థాలు స్వీట్స్ కానీ గణపతికి ప్రీతికరంగా నివేదన చేయడం వల్ల భక్తులకి అంతా కూడా మీ చేత్తో పంచడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది గరికతోటి విశేషమైన అర్చన విధానం ఉంటుంది ఈ యొక్క గణపతికి అంతా కూడా మహాగణపతి ప్రీతికరంగా గరికనంతా కూడా సమీపించడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల నారికేల జలంతో మామిడి పళ్ళతో వివిధ ఫలాలతోటి అభిషేకం చేయించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సకల విజ్ఞానాల నుంచి నివారణ కలుగుతుంది ఆటంకాలన్నీ కలిగిపోతాయి రాజ్యోగం సిద్ధిస్తుంది సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలన అవుతుంది మంచిగా యోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా ఆచరించండి మహాగణపతి ప్రీతికరంగా గణపతి మూలమంత్ర సహితంగా ఐజ్ఞాతిక ఆచరించుకోవడం వల్ల అఖండ పునియోగం కలుగుతుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచారత్య గ్రహాలు యొక్క స్థితి కరీకతోటి మేమంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున జన్మజాతకం అంతా కూడా జ్యోతిష పండితులతోటి చూపించుకొని విశ్లేషణ చేసుకున్న తర్వాత నమగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పన్న పుణ్యయోగం తోటి ఆనందమైన జీవితాన్నించడానికి యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది అందరు కూడా సంప్రదిస్తారని చెప్పి భావిస్తున్నాం ప్రధానంగా మేము చేసే విశేషమైన హోమాల్లో అంతా కూడా మీ వంతు సహాయంగా చేయండి అఖండ పుణ్యయోగం లభిస్తుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది శ్రీమాత